కావాలనే మీ కలను నెరవేర్చుకోండి మొదటి కన్సల్టేషన్ మొదటి స్కానింగ్ ఉచితం వివరాల కొరకు హెడ్ ఫెటిలిటీని సంప్రదించండి ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం మరో తీపి కబురు చెప్పింది కొత్త ఫిషింగ్ హార్బర్ డెవలప్‌మెంట్కి సంబంధించినటువంటి ప్రపోజల్కి లైన్ క్లియర్ చేసింది ప్రకాశం జిల్లా పరిధిలో వచ్చేటువంటి కొత్తపట్నం ఫిషింగ్ హార్బర్ని త్వరలో డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు అన్నిటికీ కూడా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అలానే నలభై ఎకరాల భూమిని సేకరించి కేంద్రానికి అప్పగిస్తే భారత్మాల ప్రాజెక్ట్ కింద ఇక్కడ కొత్త ఫిషింగ్ హార్బర్ డెవలప్మెంట్ బాధ్యతల్ని కేంద్రం తీసుకుంటుంది అసలు వాస్తవానికి రాష్ట్రంలో భారత్మాల పేరుతో అంటే సాగర తీరం మొత్తంలో కూడా ఓడరేవులు రేవులు ఫిషింగ్ హార్బర్ల డెవలప్మెంట్కి కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని తీసుకొచ్చింది అందులో భారత్మాల ఫస్ట్ పార్ట్లో కొన్ని వాటర్ రేవుల్ని ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం హయాంలో అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో నాలుగు ఓడరేవులు రేవులు డెవలప్మెంట్ చేసేటువంటి ప్రక్రియని చేపట్టారు ఆ సందర్భంలోనే కొత్తపట్నం ఫిషింగ్ హార్బర్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం దానికి సూత్రప్రాయ అంగీకారం తెలియజేసినప్పటికీ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ విషయంలో మెలికి పడింది అప్పటి నుంచి అది పెండింగ్లోనే ఉంది కొత్తగా కోర్టుపై ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఫిషింగ్ హార్బర్లు అలానే పోర్ట్ల డెవలప్మెంట్ అంశాన్ని చాలా సీరియస్ కన్సిడరేషన్లో తీసుకుంది ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినటువంటి డాక్యుమెంట్లో కూడా దీన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు రాష్ట్రంలో తీర ప్రాంతం వెంబడి భారీ ఎత్తున పోర్టుల అభివృద్ధి అలానే ఫిషింగ్ హార్బర్ల డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకొచ్చారు ఒకసారి చూద్దాం రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రపోజల్స్ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ఏ ఫిషింగ్ హార్బర్లు అనేటువంటి విషయాన్ని చూద్దాము మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ టార్గెట్గా రాష్ట్ర ప్రభుత్వం ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్కి సంబంధించి ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణాల్లో వెలువరించినటువంటి అంశం అరవై వేల మంది ఫిషర్స్ ఫిషర్మన్ కమ్యూనిటీకి ఉపయోగం కలుగుతుంది అనేటువంటి అంచనా ఇక్కడ చేశారు అలానే ఇవి మొత్తంగా ఈ ఎల్లో కలర్లో ఉన్నవన్నీ కూడా ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి ఫిషింగ్ హార్బర్లు కొత్తగా ప్రపోజ్ చేసినవన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి సో ఇప్పుడు ఇదే తరహాలో ఈ ప్రదేశంలో కొత్త పట్టణం ఫిషింగ్ హార్బర్ని డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అంటే ఈ ప్రణాళిక ప్రకారం మనం ఒకసారి చూస్తే కనుక నలభై ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించాలి ఆ నలభై ఎకరాల భూమిని కేంద్రానికి పనుల కోసం ఇవ్వాల్సి ఉంటుంది నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ద్వారా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పర్ఫెక్ట్ ఫిషింగ్ హార్బర్ని డెవలప్ చేయబోతుంది పూర్తిస్థాయి వసతులు సౌకర్యాలతో అంటే ఫిషింగ్ హార్బర్కి ప్రధానమైనటువంటి ఫిషింగ్ అంటే చేపలు పట్టడం ఆల్రెడీ అందరికీ తెలిసిందే ఇందులో కనీసం పదిహేను వేల మత్స్యకార కుటుంబాలకి ఈ ఫిషింగ్ హార్బర్ వలన లబ్ధి చేకూరుతుంది అనేటువంటిది ప్రాజెక్ట్ రిపోర్ట్లో వేసినటువంటి అంచనా అదేవిధంగా అక్కడ పట్టినటువంటి చేపల మత్స్య సంపదని ప్రిజర్వ్ చేసేందుకు కావాల్సినటువంటి శీతల గిడ్డంగుల దగ్గర నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు మొత్తం టోటల్ డెవలప్మెంట్ బాధ్యతని కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది సాగర్మాల ప్రాజెక్టు టూ అంటే రెండవ దశ సాగర్మాలకి సంబంధించి భారతమాలకు సంబంధించినటువంటి నిర్మాణాల్లో భాగంగా రెండవ దశ ఫిషింగ్ హార్బర్ల నిర్మాణంలో ప్రకాశం జిల్లాలో ఈ కొత్త ఫిషింగ్ హార్బర్కి లైన్ క్లియర్ అయింది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఇప్పటికే గుర్తించినటువంటి అంశాలను బట్టి చూస్తే కనుక ఒక పది ఎకరాల భూమి అక్కడ అందుబాటులో ఉంది నలభై ఎకరాల భూమి అవసరం ఉంది కాబట్టి మరొక ముప్పై ఎకరాల భూసేకరణ అనేది కొత్తపట్నం ఫిషింగ్ హార్బర్ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వం చేపట్టాలి ల్యాండ్ ఎక్విజిషన్ అయిన వెంటనే కేంద్ర ప్రభుత్వం నిర్మాణ బాధ్యతలను తీసుకుంటుంది నిర్మాణ బాధ్యతలకు సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ అంటే నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చును కూడా కేంద్రమే భరించడానికి సన్నద్ధత వ్యక్తం చేసింది అంటే తీర ప్రాంతంలో ప్రధానంగా ఇటు నెల్లూరు ఆ తర్వాత ఉమ్మడి గోదావరి జిల్లాలు కొంతవరకు కృష్ణా జిల్లాలో ఆ పైన ఉన్నటువంటి విశాఖపట్నం శ్రీకాకుళం వరకు కూడా ఫిషింగ్ హార్బర్ల నిర్మాణము పోర్టుల నిర్మాణానికి సంబంధించి ఒక క్లారిటీ ఉంది కానీ మధ్యలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లా పరిధిలో ఒక వ్యాక్యూమ్ ఉంది అక్కడ నిర్మాణాలు ఇంతవరకు చేయలేదు ఫిషింగ్ హార్బర్ల డెవలప్మెంట్ జరగలేదు తీర ప్రాంతంలో కొత్తగా పోర్టులు కూడా వచ్చిన పరిస్థితి లేదు సో ఈ అంశాలను బట్టి చూస్తే కనుక ఇక్కడ డెవలప్ చేయబోయేటువంటి ఫిషింగ్ హార్బర్ వలన ప్రకాశం జిల్లాలో ఎందుకంటే ఈ కొత్తపట్నం ఏరియా దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఒంగోలు క్యాపిటల్ ఒంగోలు ముఖ్య పట్టణానికి వంద కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఉపాధి మార్గాలు కూడా పెరిగే అవకాశాలు అవకాశాలుంటాయనే అంచనా వేస్తున్నారు కేంద్రం వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలోనే భూ సేకరణ సమస్యని కంప్లీట్ చేసి కేంద్రానికి కేంద్రం పరిధిలో ఈ ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి కావాల్సినటువంటి చర్యలన్నీ తీసుకోవడానికి సన్నద్ధం అవుతున్నట్టుగా సమాచారం చేయండి